నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు. వారిని అడిగి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరంలో ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, ఈ విశ్వావసునామ సంవత్సరంలో అసలు అంటే ఏంటి, సంవత్సరంలో ఎలా ఉండబోతుంది?
విశ్వవసునామ సంవత్సరం అంటే అంటే ఒక నామం నాన్న.
ఉమ్.
అంటే మనకి యుగాలు, యుగాది అంటే ఒక ఒక పాత కాలం నుంచి వచ్చే కొన్ని ఏళ్ల నుంచి వచ్చే కొన్ని యుగాల్ని యుగాది. ఒక్కొక్క యుగ ఒక్కొక్క యుగానికి ఒక పేరున్నట్టు ఒక యుగంలో అంటే ఒక అరవై సంవత్సరాలు వెళ్తే ఒక యుగం.
ఉమ్.
ఈ అరవై సంవత్సరాలకి ఒక్కొక్క పేరు పెట్టారు.
ఉమ్.
అలా ఒక్కొక్క నామంలో వచ్చే నామంలో ఇది ముప్పై తొమ్మిదో నామం విశ్వవసు నామ సంవత్సరం. సో ఈ విశ్వవసు నామ సంవత్సరానికి అధిదేవత అధిపతి అంటే ఏంటంటే రవి భగవానుడు ఈ సంవత్సరం పరిపాలన.
ఉమ్.
సో ఆయన పరిపాలనలో ఉంటుంది విశ్వవసు నామ సంవత్సరము. సో దీన్ని ఇందు ఇందు నామం అని అంటాం. అంటే లక్ష్మీ అమ్మవారి నామం కింద వస్తుంది ఈ నామాన్ని. అంటే ఏంటి, ఈ సంవత్సరం అంతా మనకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని అర్థం.
అమ్మ, ఈ సంవత్సరం kanya rasi వారికి ఎలా ఉండబోతుంది? అసలు కన్యా రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి, వీళ్ళ ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరెవరికి బాగుంటుంది, ఎవరెవరికి బాగోదు, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది, ఆరోగ్య సమస్యలు ఏ విధంగా ఉంటాయి?
తప్పకుండా నాన్న. kanya rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, ఓకే, రాజ్యపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరు, సమానంగా ఉన్నాయి.
సమానం.
అయితే వీళ్ళ నక్షత్రాలు వచ్చేసరికి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశిలో ఉంటాయి. రాహుకేతులు ఇద్దరు కూడా లోహమూర్తులుగా సామాన్య ఫలితాలు అందిస్తున్నారు. అంటే ఈ సంవత్సరం వీళ్ళకి నాలుగు గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేవు. ఏ పనైనా అనుకూలంగా జరి అనుకూలంగా గ్రహాలు ఉన్నప్పుడు మనకి ఏ పనైనా అనుకూలంగా అవుతుంది. అయితే ఈ సంవత్సరం వీళ్ళకి అనుకూలంగా కనిపిస్తాయి, అంతేగాని అనుకూలంగా జరగవు.
ఉమ్.
కనిపిస్తాయి అవకాశాలు బోల్డ్ కనిపిస్తుంటాయి. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు పది లోన్స్ ఇస్తామని చెప్తారు, కానీ ఆ లోన్స్ మళ్ళీ ఏదో ఒకటి లేదని చెప్పేసి మళ్ళీ వెంట వెనక పంపిస్తారు.
ఉమ్.
అలాంటి పరిస్థితులు అన్నమాట ఏర్పడతాయి వీళ్ళకి. ఆదాయ మార్గాలు అనేది పది రకాలుగా కనిపిస్తున్నాయి, పది మా పది మార్గాలు చూపిస్తున్నాయి. కానీ ఏ మార్గంలో ఫిక్స్ అవుతా అనేది మళ్ళీ మళ్ళీ మన పర్సనల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
ఈ జా ఇది గోచార ఫలితాలు ఇలా ఉంది, కానీ పర్సనల్ జాతకంలో ఎలా ఉంది చూసుకోవాలి. రెండోది ఏంటంటే వ్యాపారస్తులకి ఈ సంవత్సరం కాస్తంత మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల అవకాశాలు పెట్టుకోవడానికి, ఎస్టాబ్లిష్ చేయడానికి మనుషులు కనిపించడం ఇవన్నీ జరుగుతున్నాయి. అవి ఎంతవరకు చేతికి మనకి అందుతాయి అనేది మన సొంత జాతకం ఆధారపడి ఉంటుంది. రెండో విషయం వచ్చేసి వివాహ విషయాలు ప్రయత్నాలు చేసే వాళ్ళు వివాహాలు అనేది జర జరిగే అవకాశం ఉంది. మంచి ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది.
ఉమ్.
ఇప్పుడు దాకా వివాహం అవుతుందా అవుదా అని భయం ఉండేవాళ్ళు వీళ్ళకి బాగా గౌరవంగా చూసుకునే వాళ్ళు, ప్రేమగా చూసుకునే వాళ్ళు, ఇలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడో విషయం వచ్చేసి ఆరోగ్యం నుంచి బయటపడతారు. దీర్ఘకాల రోగాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడే అవకాశం ఉంది. సో ఈ కన్యారాశిలో ఎవరైతే దీర్ఘకాలంగా ఏదో ఒక బాధ పడుతూ ఉన్నారో, మానసికమైన బాధ, శారీరకమైన బాధ ఉందో, ఆ బాధ నుంచి విముక్తి అనేది ఈ సంవత్సరం వీళ్ళకి మే పద్దెనిమిది నుంచి జరుగుతుంది.
సో మే పద్దెనిమిది వరకు ఆ ప్రాబ్లం ఉంది. మే పద్దెనిమిది తర్వాత నుంచి ఆ సమస్య నుంచి బయటపడతారు.
ఉమ్.
ఇంకా రాజకీయ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.
ఉమ్.
kanya rasi వాళ్ళు ఈ సంవత్సరంలో ఎవరికైనా బాగుంది అంటే రాజకీయ నాయకులు బాగుంది. సో రాజకీయ రంగం పరంగా ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడుతూ వాళ్ళకంటూ గుర్తింపు లేదు అని అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళకి గుర్తింపు రావడం కాకుండా వాళ్ళకి ఒక పదవి కంపల్సరీగా ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఉమ్.
అది రాజకీయ నాయకులు మంచి ఫలితాలు ఉన్నాయి. ఇంకా రైతుల విషయంలో వచ్చినప్పటికీ వీళ్ళు ఆచితూచి అడుగులు వేయాల్సిందే రైతులు, వీళ్ళకి కాస్త పంట నష్టం అనేది కనిపిస్తుంది. సో వీళ్ళు కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఇంకా విద్యార్థుల విషయం వచ్చినప్పటికీ వీళ్ళు కష్టపడి చదివితేనే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. కష్టపడపోతే ఆ ఫలితాలు అనేది శూన్యంగా కనిపిస్తున్నాయి. ఎంత బాగా చదివిన స్టూడెంట్ అయినా, ఎంత పెద్ద ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా ఈ సంవత్సరం మాత్రం ఆ ర్యాంక్ వచ్చిందని ఆ గర్వాన్ని మైండ్లో తీసేసి మళ్ళీ శ్రద్ధగా భక్తిగా చదివితేనే ఆ మళ్ళీ ఆ వరిస్తుంది.
ఉమ్.
లేకపోతే విద్యార్థులకి కాస్త ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా ఉద్యోగస్తుల విషయంలోకి వచ్చినప్పుడు కొత్త మార్పులు, కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉండే వాళ్ళకి మంచి మార్గాలు కనిపిస్తున్నాయి. సో ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిన వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, విదేశాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఇక్కడ ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి బాసులు మారడమో లేకపోతే వీళ్ళు ఉద్యోగాలు మారడమో, సో మంచి ఫలితాలు ఉద్యోగస్తులు కాస్త మంచి ఫలితాలు చెప్పచ్చు, మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇంకా విషయంలోకి వచ్చినప్పటికీ వీళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా అమ్మవారి గుడికి వెళ్ళాము, మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళాము, అమ్మవారికి జాజి పూలతో అర్చన చేయించడం.
ఉమ్.
సో జాజి పూలు, మల్లెపూలు అలాంటి మాలలు ఇచ్చి అమ్మవారికి అర్చన చేయించుకోవడం. సో అక్కడ ఇరవై ఒక ప్రదక్షిణాలు చేయడము, వీలైనంత వరకు జపం చేయడం, శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని ఎక్కువగా జపం చేయడము, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవడం ప్రతిరోజు నిత్యము పొద్దున్న సాయంకాలం, పొద్దున్న ఆరు గంటలకి సాయంత్రం ఆరు గంటలకి కుదిరితే చక్కగా ఇంట్లో లక్ష్మీ అష్టోత్తరం చేయడం, ప్రతి శుక్రవారం అమ్మవారికి క్షీరాన్నాన్ని నైవేద్యం పెట్టడం, ఇది చేసుకుంటూ ఉంటే ఇంకా మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలా చేయలేని వాళ్ళు ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ ప్రసాదానికి టికెట్ కట్టి ప్రసాదం చేపించి అమ్మవారి నైవేద్యం పెట్టించడం ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా చేయాలి. ఇది ఈ సంవత్సరం అంతా శుక్రవారాలు వీళ్ళు ఎంత నిష్టగా చేస్తారో ఆ వారం అంతా అన్ని యోగాలు ఆనందంగా ఉంటాయి. లేకపోతే వెళ్తూ వెళ్తూ వాహన ఇబ్బంది, అంటే టైర్ పంచర్ అవ్వడమో, లేకపోతే అక్కడ పని ఆగిపోవడమో, మళ్ళీ వెనక్కి రావడమో, ఏదో మర్చిపోయామని వెనక్కి రావడమో జరుగుతుంటుంది.
ఉమ్.
తర్వాత భార్యాభర్తల మధ్యలో ఏదో చిన్న డిస్కషన్ వచ్చి వారం అంతా ఇద్దరు ఎందుకు కొట్టుకున్నా తెలియకుండే కొట్టుకుంటూ ఉండడం, ఇలాంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పిల్లల విషయంలో వచ్చినప్పటికీ వీళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ కుదరకపోవడం, పిల్లలతో ఏదో ఒక బాధపడుతూ ఉండడం, పిల్లల వల్ల ఏదో ఇబ్బంది పడడం, చిన్నపిల్లలు అంటే ఏదో అనారోగ్య సమస్య వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళడం, తిప్పడం, తిరగడం చేయడం, ఇలా సుఖం అనేది లేకుండా కష్టపడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఈ సుఖం అనేది సంతోషంగా కావాలి అనుకుంటే శుక్రవారం పూట అమ్మవారికి చక్కగా పూజ విధానం ఆచరిస్తే ఆ శుక్రవారం ఒక వారం అంతా వీళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఇది చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని ఎక్కువగా చేస్తుండాలి.